ధన్విక, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా?
ఎప్పుడు ఎప్పుడు కాకపోతుంది.
అన్నప్రాసన చేయించుకుంటావా? వెళ్తున్నావా? ఓహో ఓహో, ఓకే, వెళ్ళిరా.
కరెంట్ మీటర్లది అవును, సెట్ అవుతుంది.
చిన్నారి, ఏ చిన్నారి, చిన్నారి ఇక్కడ చూడు, ఇగో, ఇగో.
అది గోదాంది కూడా బిల్ ఇచ్చేసి.
చిలక తల్లి, ఓం తల్లి, ఎక్కపోతున్నా?
అవును,
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నావా?
ఇది వచ్చిందారా?
పోతున్నావా?
త్రీ ఫేస్ మీటర్ది బిల్లు
ఓహో ఓహో,
వస్తే నీకు పెడతా.
అమ్మ తింటావా? అన్నం తినడానికి పోతున్నావా? అమ్ములు,
నీ
చిన్ని, చిన్నారి,
ఇది క్యారింగ్ బ్యాగ్.
ఆ నల్ల బ్యాగ్ యాది?
ఎట్లా నవ్వుతుంది ఇది బంగారు తల్లి.
చిన్న తేరే పాస్
తీసుకో.
నెత్తి మీద కూర్చోబెట్టుకుంటావా చెల్లిని?
వాళ్ళమ్మ సామాన్లలో మెన్షన్ చేసిందట తన్వి.
ఏ
ప్యాకింగ్ ప్యాకింగ్
కార్లో ఏసీ ఉంటుంది కదా, అందుకోసమే ఇది.
అదే అదే.
ప్యాకింగ్.
ఉండలేదా?
చి, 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 చి. ఎండకు చూడొత్తలేగా. I I I దిష్టి తగలొద్దని బొట్టంతా అట్లా చేసుకుంటుంది.
ఏ ఏం కుండ పెడుతున్నావురా?
బౌల్ లేకపోతే తిండి తినవు కదా అయ్యా సారు. అందుకు చేపలు
బాయ్ ధన్విక తల్లి, బాయ్ చిన్నారి, బాయ్ తన్వి, బాయ్ బాయ్ బాయ్.
బాయ్ బాయ్ చెప్తున్నారు.
అది కూడా బాయ్ చెప్పు.
Bye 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 Chutti.
చెప్పిన మామయ్యకి జర తొందరగా బయలుదేరండి మామయ్య అని చెప్పిన.
Bye
Tanvi bye.
Bye అన్న, బాయ్
మంచి
బాయ్ డాడీ.
తన్విష్ వారం రో- ఆ, తన్విష్ thirteen days కనిపించాడు.
Bye
థర్టీన్ days వెళ్తున్నాడు లాంగ్
Thirteen days
డుమ్మా కొడుతున్నావు ఇక స్కూల్.
టూర్.
కుటుంబ enjoy.
enjoy the day.
Enjoy ఇక మెల్లగా.
Bye, okay,
ధన్ని అమ్మా Chandrika
Dhanvika bye.
మామయ్య చెప్పులు కూడా వేసుకోలేరు.
ధన్విక బాయ్. ఏ చోటి సన్నీ బాయ్ బేటా.
బాగా తొందరగా రండి రేపు. ఆ?
డాడీ తొందర రండి.
తొందరగా బయలుదేరండి మామయ్య.
సార్ బాయ్ బాయ్.
బాయ్.
ఈ ఆడ తెచ్చి ఎంత?
మూడు వందలు.
ఏ, నీ నూరు.